నల్గొండ జిల్లా కేంద్రంలో బిసి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ భవన్ ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిబాపూలే, సావిత్రిబాయి పూలేల విగ్రహాలను రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ మహిళలకు చదువు ఉండకూడదనే మూఢనమ్మకాలు ఉన్న సమయంలోనే సావిత్రిబాయి పూలే మహిళా చదువు కోసం ఎంతో కృషి చేశారని, పాఠశాలలను స్థాపించారని అన్నారు. సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీల సంక్షేమం కోసం కట్టుబడి ఉందని, ఇందులో భాగంగా తమ ప్రభుత్వం ఏర్పాటైన తరువాత బీసీ కార్పొరేషన్లకు నిధులు మంజూరు చేశామని తెలిపారు. రాబోయే కాలంలో బలహీన వర్గాలకు మంచి జరగాలన్న ఆలోచనతో కుల గణన చేపట్టేందుకు నిర్ణయించామని, అలాగే నూట యాభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కుల వృత్తులను ప్రోత్సహించడమే కాకుండా వృత్తులకు ఆర్థిక పరిపుష్టిని కలిగించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా కుల వృత్తులకు ప్రోత్సాహం, బీసీ పారిశ్రామికవేత్తలకు సహకారం అందించేలా ప్రాధాన్యతనిస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ బీసీలు, అణగారిన, వెనుకబడిన వర్గాల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎనభై కోట్ల రూపాయలతో ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను నిర్మించనుందని తెలిపారు. నల్గొండలో ఎస్ఎల్బీసీ కాలనీ వద్ద ఈ హాస్టల్ను నిర్మించనున్నామని, చదువుతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని, అందరూ బాగుపడతారని, మహిళలు చదివితే కుటుంబం బాగుపడుతుందని ప్రగాఢంగా విశ్వసించి మహిళలకు చదువు నేర్పించిన గొప్ప మహానుభావురాలు సావిత్రిబాయి పూలే అని మంత్రి అన్నారు.
పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పుట్టిన జ్యోతిబా పూలే జనవరి మూడో తేదీ పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో పుట్టినటువంటి సావిత్రిబాయి పూలే యొక్క విగ్రహాలను ఆవిష్కరించుకున్నాం. ఎందుకు అంత ప్రాధాన్యత? వాళ్ళిద్దరు విగ్రహాలను ఆవిష్కరించుకొని ఈరోజు మనం ఏం చెప్పదలుచుకున్నాం? విగ్రహాలు అసలు ఎందుకు పెట్టుకుంటాం అంటే ఆ మహానుభావులు చేపట్టినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమం కావచ్చు, ఒక సమస్యకు పరిష్కార మార్గం కావచ్చు, వారు తెచ్చినటువంటి ఒక సంస్కరణ కావచ్చు. ఇలా ఈ సమాజం ఎప్పుడు ఆ విగ్రహం చూసినా అది మనకు జ్ఞాపకం రావాలి, దాన్ని మనం అనుసరించాలని. మహిళలకు సంబంధించి చదువుకునే హక్కు ఉండాలి. ఈరోజు మహిళలు ఇంత స్వేచ్ఛగా చదువుకోగలుగుతా ఉన్నారు అంటే మహిళలందరూ ఇలా సావిత్రిబాయి పూలే జీవిత చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మహిళలంతా చదువుకోవాలని ఆనాడు ఒక దురాచారాన్ని తొలగించి ఉండకపోతే ఇలా ఏమైతుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ విధంగా పోరాడినటువంటి ఆ యొక్క మహాత్ముల ఆలోచనకు అనుగుణంగా ఈ సమాజం నడవాలని, అందులో సామాజిక న్యాయానికి సంబంధించి స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇలా రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏదైనా సంక్షేమ నిర్ణయం తీసుకుంటే అది congress తోటి మాత్రమే సాధ్యమైందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈరోజు జాజుల శ్రీనివాస్ గారు చెప్పినా, రామరాజు గారు చెప్పినా మా ప్రభుత్వం తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించి కట్టుబడి ఉంది. కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం, ఏర్పాటుకే పరిమితం కాము, తప్పకుండా వాటికి అవసరమైన నిధులను కేటాయించే బాధ్యత మొత్తం మా మంత్రివర్గం మీద ఉంది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఫీజులు, రియంబర్స్మెంట్, మెచ్చార్జీలు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలను ఒక్కొక్కటిగా చెల్లించుకుంటూ ఎటువంటి బకాయి లేకుండా ఎప్పటికప్పుడు ఇచ్చే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం. ఇంత పెద్ద ఆర్థిక సంక్షోభం, ఆర్థికమైనటువంటి లోటు ఉన్నప్పటికీ కూడా మరి పరిపాలనా దక్షత congress పార్టీ నాయకత్వానికి తెలుసు కాబట్టి అన్నిటినీ అధిగమించి ముందుకు పోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం.